My name is Dr. CRM Rao, motivational speaker, trainer and life coach. Vamsi TV ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోయేది ఒక నిజమైన స్టోరీ. చాలా ఉత్సాహం, ఇంట్రెస్టింగ్ అండ్ థాట్ ప్రొవోకింగ్ ఉంటుంది. ఎందుకంటే మైండ్ బ్లోయింగ్గా. ఇప్పుడు ఎవరిని అడగండి ఏం కావాలి సార్ అంటే మనీ కావాలి సార్ అంటాడు. ఇంకోళ్ళని అడగండి నాకు పాపులారిటీ కావాలి సార్ అంటాడు. ఇంకోటి అడిగితే పవర్ కావాలి సార్ అంటాడు. సో సక్సెస్ అనుకుంటారు మనీ, పవర్, పాపులారిటీ ఇవన్నీ అనుకుంటా ఉంటాం. కానీ అసలు యాక్చువల్లీ ఇవన్నీ కూడా కాదు, మెయిన్ నీ attitude and discipline. దీనికి ఎగ్జాంపుల్ చూద్దాం. మార్లిన్ మన్రో అని ఒక హాలీవుడ్ యాక్ట్రెస్ ఉంటుంది. ఆమె చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. She is very very rich, she is very powerful, she can talk to the American president directly and she is very popular because Hollywood actress. So is very rich, very beautiful, very popular and very powerful. But she committed suicide Dev 33, 33 ఆత్మహత్య చేసుకుంది. చూడండి, అందరూ అనుకుంటారు నాకు ఇవి ఉంటే ఆనందం వస్తుంది, ఇది చేస్తేనే పని బాగా కాస్త ఎరగ తీస్తా పగలు తీస్తా అనుకుంటాం. ఎన్ని అసలు నీ ఆలోచన మంచిగా ఉండాలి, నీ నడవడిక బాగుండాలి, నీ క్రమశిక్షణ. ఎందుకంటే జీవితంలో నేను చూశాను, అబ్దుల్ కలాం గారు చూడండి, ఆయన రిచ్ కాదు, బ్యూటిఫుల్ కాదు, వాళ్ళ నాన్న సీఎం పిఎం కాదు, కానీ ఆయన అంటే అందరి గౌరవం. ఎందుకంటే ఆయన మంచి క్యారెక్టర్, మంచి humbleness, humility, sincere and patriotic. So friends, జీవితంలో మార్లిన్ మన్రో కాకుండా క్రమశిక్షణతో జీవితాన్ని సార్థకత తీసుకుని మంచి attitude పెట్టుకొని అబ్దుల్ కలాం లాగా అందరు ఎదగాలి. ఇవన్నీ కాకుండా కూడా మంచి నడవడిక పెట్టుకొని జీవితంలో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.